ఇప్పుడే మనం చూసుకున్నట్టయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఊహించని అంతు చిక్కని వైరల్ ఫీవర్తో బాధపడుతూ ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ ఆఫీస్ నుంచి అయితే దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇటీవల కాలంలో ఆయన ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటన అయితే చేయడం జరిగింది. సో అప్పుడు ఏమన్నా దీనికి సంబంధించి వైరల్ అటాక్ అయితే జరిగిందా ఏంటి అనే అనుమానాలు కూడా రేకెత్తిస్తూ ఉన్నాయన్నమాట. మొత్తంగా చూసుకుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి అయితే బాగాలేదని చెప్పేసి చెప్తున్నారు. వైరల్ జ్వరంతో బాధపడుతున్నారని చెప్పేసి డిప్యూటీ సీఎం కార్యాలయం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వైరల్ ఫీవర్తో బాధపడుతున్నారని డిప్యూటీ సీఎం కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. పవన్ను స్పాండిలైటిస్ కూడా బాధపెడుతుందని వైద్యుల సూచనతో ప్రస్తుతం ఆయన విశ్రాంతి తీసుకున్నారని పేర్కొన్నారు. అయితే మనకి రేపు జరిగే క్యాబినెట్ భేటీకి పవన్ హాజరు కాకపోవచ్చని కూడా చెప్తూ ఉన్నారనమాట. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకుంటే ఈయనకి అంత చిక్కని వ్యాధిలాగా అంత చిక్కని వైరస్ అయితే వచ్చిందని చెప్పేసి తెలుస్తుంది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.